మండల తీర ప్రాంతాలలో ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థుల సంఖ్య తగ్గడంతో అక్కడున్న విద్యా సంస్థ వేరే చోటకు మార్చేందుకు ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయడంతో గ్రామ ప్రజలు మరియు అభివృద్ధి కమిటీ సమావేశం చేసి తమ గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలను ఆపగలిగారు. ఈ సంఘటన శ్రీకాకుళం జిల్లా mandasa mandal betalapuram గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంఖ్య తగ్గడంతో వేరే చోటకు సెంటర్ మార్చేందుకు ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామస్తుల గ్రామ కమిటీ ఏర్పాటు చేసి సభ్యులు ఏకమై తమ గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు చుట్టుపక్కల ప్రాంతాల 4 కిలోమీటర్ల నుంచి వస్తున్న విద్యార్థులను గమనించి వాళ్ళ రాకపోకలు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు బేతాళపురంలో ఉన్న పాఠశాల విద్యార్థులకు మొగ్గు చూపే విధంగా ఆ పాఠశాల సంఖ్య తగ్గి ఈ నేపథ్యంలో ఈ గ్రామ అభివృద్ధి కమిటీ తన సొంత నిధులతో విద్యార్థులకు రాకపోకలకు సైకిల్ ఇచ్చేందుకు సిద్ధమై ఏకంగా 25 సైకిల్ అయితే విద్యార్థులకు ఉచితంగా అందజేయడం జరిగింది. దీంతో ఆ పాఠశాల మూతపడకుండా కొనసాగించేందుకు ప్రధానోపాధ్యాయులు తెలియజేశారు. అదేవిధంగా ప్రతి ఏటాది విద్యార్థుల సంఖ్య పెరిగేందుకు గ్రామ అభివృద్ధి కమిటీ తన బాధ్యతగా తీసుకుని కొనసాగిస్తామని తెలిపారు.
సో నా పేరు బి సత్యజిత్ రాయ్, mandasa mandal betalapuram జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. సో ఈ గ్రామం అనేది తీర ప్రాంత గ్రామం ఇది. సో ఈ గ్రామానికి చెందిన ఈ పాఠశాలకు చుట్టుపక్కల ఒక 6-7 కిలోమీటర్ల నుంచి విద్యార్థులు రావడం జరుగుతుంది. అయితే వారికి సరైన రవాణా వసతి లేకపోవడం చేత గ్రామస్తులే దాదాపు 41 మందికి సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. సో గ్రామస్తుల నుంచి నిధులను సమకూర్చి ఈ సైకిళ్ళను పంపిణీ చేయడం జరిగింది. సో ఈ పాఠశాలకు సంబంధించి ఏ విషయమైనా ఈ గ్రామాభివృద్ధి కమిటీ చూసుకుంటుందండి. ఏ చిన్న సమస్య చెప్పినా వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి పాఠశాల అభివృద్ధికి వాళ్ళు ఇచ్చిన సహకారం అనేది మర్చిపోలేనిది.
సార్ నమస్కారం సార్. మేమైతే బేతాళపురం, నా పేరు కీల్ మోహన్ రావు సార్. మేమైతే ఈ స్కూల్ అభివృద్ధి కోసము చాలా కృషి చేసి 15 సంవత్సరాల నుండి ఇబ్బందుల కాలంలో లెంత్ తగ్గిపోతుందని తగ్గిపోతుందని కాలంలోనూ మళ్ళీ ఏం చేసామంటే హెడ్ మాస్టర్ అందరం సిట్టింగ్ అయ్యి కూర్చుని పెట్టి మాట్లాడి ఏటి చేస్తే మా స్కూల్ ఎత్తుకుంటుంటుందని మేమైతే చర్చించాము. చర్చించిన క్రమంలో మాకు మరి తోచలేదు, ఏం చేసి సరిపోతుందని చెప్పేసి వెంటనే మేమేం చేసామంటే కమిటీ పెద్దలందరూ కూర్చొని మరి మన స్కూల్ ఎంత పేరుగాంచిన ఊరు స్కూలు ఎత్తిస్తే ఏమవుతుందని చెప్పేసి మా గుండెలు దడిగిపోయేటప్పటికి మేము కూర్చొని ఏమైతే చేయాలనేది ఒకటి రెండు సార్లు చర్చించి ఆ క్రమంలో పెద్దల సలహా మేరకు ఒక 20 సైకిల్ కొనేసి ఇచ్చాం సార్. మా పంచాయతీ పరిధిలోనూ ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి తీసుకొచ్చి మీకు సైకిల్ కొని పెడతాము, మా స్కూల్ ఎత్తడానికి కాదని చెప్పేసి పెద్దలు ఎమ్మెల్యే గారి సాయం నుండి, ఎండిఓ గారి సాయం నుండి, పెద్దల సాయం నుండి అన్ని మేము చేసుకుంటూ ఈరోజు మేము ఈ స్థాయికి పెట్టి మా స్కూల్ ఎత్తకూడదని చెప్పేసి మళ్ళీ ఇంకా కృషి చేస్తాం. అప్పు చేసి సంవత్సరంకి 7-8 లక్షల రూపాయలు కూడా మేము పెట్టేవాళ్ళము గ్రామ అంతా స్కూల్ పట్ల. మేము స్కూల్ మాస్టర్లు కూడా మేము ఇంతకుముందు ఇద్దరు ముగ్గురికి కమిటీ ద్వారా వేయించుకునే వాళ్ళం అండి. అలాంటి స్కూల్ పోద్దని చెప్పేసి ఇప్పుడు మేము ఈ రకం చేసుకున్నాం సార్. నమస్కారం సార్.
పేరు పొలారి రోషిని. నేను 10వ తరగతి చదువుతున్నాను. మేము రట్టి నుంచి 2 కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నాము. మాకు సైకిల్ ఆటోస్పై రావడానికి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు బేతాళపురం ప్రజలు మాకు సైకిల్ పంపిణీ చేయడం వల్ల మేము చాలా ఆనందంగా.
నా పేరు కాకాజీ. నేను 2 కిలోమీటర్ల దూరం ఉన్న రట్టి గ్రామం నుంచి వస్తున్నాను. మాకు ఆటో సదుపాయం ముందు ఉండేది. అప్పుడు ఆటో లేట్గా రావడంతో క్లాస్కి అందడం లేదని మాకు గ్రామస్తులు సైకిల్ రవాణా ఇచ్చారు. మేము టైంకి స్కూల్కి వచ్చి క్లాసులో అందుకోవాలని మాకు సైకిల్ ఇచ్చారు.